అందరికీ నమస్కారం. Welcome back to our channel Bompelly Bhavani. ఈరోజు మనం నాలుగవ తరగతిలో ఉన్న శ్రీ గురజాడ అప్పారావు గారు రచించిన దేశమును ప్రేమించుమన్నా అనే దేశభక్తి గేయాన్ని నేర్చుకుందాం.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేల్తల పెట్టబోయ్.
గట్టి మేల్తల పెట్టబోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేల్తల పెట్టబోయ్.
గట్టి మేల్తల పెట్టబోయ్.
పాడి పంటలు పొంగి పొరిలే,
పాడి పంటలు పొంగి పొరలే,
దారిలో నువ్వు పాటు పడవోయ్.
దారిలో నువ్వు పాటు పడవోయ్.
పాడి పంటలు పొంగి పొరిలే,
పాడి పంటలు పొంగి పొరలే,
దారిలో నువ్వు పాటు పడవోయ్.
దారిలో నువ్వు పాటు పడవోయ్.
తిండి కలిగితే కండ కలదోయ్,
తిండి కలిగితే కండ కలదోయ్,
కండ కలవాడేను మనిషోయ్.
కండ కలవాడేను మనిషోయ్.
తిండి కలిగితే కండ కలదోయ్,
తిండి కలిగితే కండ కలదోయ్,
కండ కలవాడేను మనిషోయ్.
కండ కలవాడేను మనిషోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా,
ఈసురోమని మనుషులుంటే
ఈసురోమని మనుషులుంటే
దేశమే గతి బాగుపడునోయ్.
దేశమే గతి బాగుపడునోయ్.
ఈసురోమని మనుషులుంటే
ఈసురోమని మనుషులుంటే
దేశమే గతి బాగుపడునోయ్.
దేశమే గతి బాగుపడనోయ్.
జల్లుకొని కలలెల్ల నేర్చుకు,
జల్లు కోరికలనెల్ల నేర్చుకో,
జల్లుకొని కలలెల్ల నేర్చుకో.
జల్లు కోరికలనెల్ల నేర్చుకో.
దేశి సరుకులు నింపబోయి,
దేశి సరుకులు నింపబోయ్,
దేశి సరుకులు నింపబోయి.
దేశి సరుకులు నింపబోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
దేశాభిమానము నాకు కద్దని
దేశాభిమానము నాకు కద్దని
వట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
వట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
దేశాభిమానము నాకు కద్దని
దేశాభిమానము నాకు కద్దని
వట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
వట్టి గొప్పలు చెప్పుకోకోయ్.
పూని ఏదైనా ఒక మేలు,
పూని ఏదైనా మేలు,
పూని ఏదైనా ఒక మేలు.
పూని ఏదైనా మేలు.
కూర్చి జనులకు చూపబోయి,
కూర్చి జనులకు చూపబోయ్,
కూర్చి జనులకు చూపబోయి.
కూర్చి జనులకు చూపబోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
సొంత లాభము కొంత మానుకు,
సొంత లాభము కొంత మానుకు,
పొరుగువాడికి తోడు పడవోయ్.
పొరుగువాడికి తోడు పడవోయ్.
సొంత లాభము కొంత మానుకు,
సొంత లాభము కొంత మానుకు,
పొరుగువాడికి తోడు పడవోయ్.
పొరుగువాడికి తోడు పడవోయ్.
దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే మనుషులోయ్.
దేశమంటే మనుషులోయ్.
దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే అంటే మనుషులోయ్,
దేశమంటే మనుషులోయ్,
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
చెట్టపట్టాలు పట్టుకొని
చెట్ట పట్టాలు పట్టుకొని
దేశస్థులంతా నడవవలెనోయ్.
దేశస్తులంతా నడవవలెను.
చెట్టపట్టాలు పట్టుకొని
చెట్ట పట్టాలు పట్టుకొని
దేశస్థులంతా నడవవలెనోయ్.
దేశస్తులంతా నడవవలెను.
అన్నదమ్ముల వలెను జాతుల్
అన్నదమ్ముల వలె జాతులు,
మతములన్నీ మెలుగవలెనోయ్.
మతములన్నీ మెలగవలెను.
అన్నదమ్ముల వలెను జాతులు
అన్నదమ్ముల వలె జాతులు,
మతములన్నీ మెలగవలెనోయ్.
మతములన్నీ మెలగవలెను.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేల్తల పెట్టవోయ్.
గట్టి మేల్తల పెట్టవోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేల్తల పెట్టవోయ్.
గట్టి మేల్తల పెట్టవోయ్.
దేశమును ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా.
మంచి అన్నది పెంచుమన్నా.
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేల్తల పెట్టవోయ్.
గట్టి మేల్తల పెట్టవోయ్.